Hola, welcome back to Heartable moments. ఎలా ఉన్నారు అందరూ? మళ్ళీ కరోనా వస్తుందంట. సో అందరూ మంచి ప్రికాషన్స్ తీసుకుని జాగ్రత్తగా ఉండండి. సరే, విషయంలోకి వెళ్ళిపోదాము. విషయం ఏంటంటే, చాలా మంది ఇంట్లో మదర్స్ చదువుకోలేని వాళ్ళు ఉంటారు. అలాగే ఎడ్యుకేషన్ లేని పేరెంట్స్ ఉండి కానీ మన పిల్లలు చాలా ప్రయోజకులు అవ్వాలి ఇలా కోరుకోవడం ఉంటుంది కదా, అది సహజమే అనమాట. సో మనం ఇంట్లో ఉండి చెప్పలేం కాబట్టి మూడు సంవత్సరాలకి స్కూల్లో వేసేస్తున్నాము. సో అలా ఏమీ లేకుండా పిల్లలకి ఆడుకునేలాగా ప్లస్ అలాగే చదువు నేర్చుకునేలాగా ఉండేలా ఒక మంచి ప్రోడక్ట్ ఆన్లైన్లోకి వచ్చింది. అది నేను మా పాప కోసం తీసుకున్నా. మా పాప ఏమి చదువుకునే అంత ఏజ్ కాదు, బట్ తను ఆడుకోవడానికి ఉంటుంది. తను కోకోమిలన్ ఎక్కువ చూస్తున్నారు ఈ- ఈ మధ్య కాలంలో పిల్లలు. సో అలాంటి పిల్లలకి టీవీ కానీ ఫోన్ కానీ ఎడిక్ట్ అయిపోకుండా వాళ్ళు ఒక మంచి గేమ్ ఆడుకునేలాగా అలాగే నేర్చుకునేలాగా సో మంచి ప్రోడక్ట్. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే మీకు చెప్పాను కదా పిల్లల్ని టీవీ నుంచి ఫోన్స్ నుంచి ఎడిక్షన్ తప్పించవచ్చు అనేసి. సో ఎండ్ లోనే కోకోమిలన్ అండ్ ఇన్ఫోబెల్స్ కి సంబంధించిన సాంగ్స్ ఉంటాయి. సో ఆ వాటిని చూసే కదా పిల్లలు టీవీకి ఫోన్ కి ఎడిక్ట్ అవుతున్నారు. సో అవి నేను చూపిస్తాను. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు నేను అవి చూపించగలుగుతాను. అదే ఈ స్టడీ బుక్. సో ఈ స్టడీ బుక్ ఏంటి అంటే ఇది ఫోన్ అలాగే టీవీ రెండాటి నుంచి దూరంగా ఉంచి ఒక మంచి బుక్ అన్నమాట. సో ఇది ఆల్రెడీ అన్బాక్స్ చేసేసారు మా ఆయన, అలాగే మా పాప కూడా ఆడుకుంది. సో ఆ వీడియో కూడా నేను దీనికి యాడ్ చేస్తాను. బట్ నేను దీనికి చూపిస్తున్నాను మీకు ఇది ఎలా యూజ్ అవుతుందంటే, మనం కోకోమెలన్ చూస్తున్నారు కదా వీళ్ళు ఫోన్లో ఆ టీవీలో ఆ కోకోమెలన్ సాంగ్స్ కూడా ఉంటాయి. అలాగే ఏబిసిడీలు వన్ టూ త్రీలు, అలాగే ఇప్పుడు యానిమల్స్, బర్డ్స్, ఫుడ్స్, ఫ్రూట్స్ ఇలా ప్రతి ఒక్కటి విత్ సౌండ్స్తో పాటు ఉంటుంది. సో ఇది ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది నేను ఒకసారి చూపిస్తాను ఎలా ఉంది అనేది. మీకు యూజ్ అయితే కనుక మీరు తీసుకోండి. ఎక్కడుంది ఏంటి ప్రైస్ ఎంత అనేది నేను మీకు చెప్తాను. మళ్ళీ చెప్తున్నాను, ఇది ఎటువంటి యాడ్స్ కానీ అలాంటివి కట్టా కాదండి, కొలాబరేషన్స్ కట్టా కాదు ఖచ్చితంగా. బట్ మీకు యూజ్ అవుతుందని మాత్రమే నేను చెప్తున్నాను. సో ఫస్ట్ ఈ బుక్ ఓపెన్ చేయగానే ఇది ఆన్ సింబల్ అన్నమాట. సో ఫస్ట్ ఇది ఆన్ చేసుకోగానే అలా సౌండ్ వస్తుంది. అలా సౌండ్ వస్తేనే అది ఆన్ అయినట్టు. ఫస్ట్ ఫస్ట్ పేజీలో మనకి ఫస్ట్ ఇది ఇచ్చేసాడు అనమాట. అది క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఏబిసిడీలు అనేవి ఆ, వస్తూ ఉంటాయి. ఫస్ట్ ఇక్కడ చూసేద్దాము.
A
Okay,
A B C A B C A
oh sorry sorry నేను రీడ్ మీద క్లిక్ చేసేసాను. యాక్చువల్లీ ఏంటంటే
A
B, ఓ pen ఉంది కింద, కింద పెన్ ఉంది, నేను చూసుకోలేదు. So B C ఇలా ఉంటుంది.
B C D
ఓకేనా? ఇన్ కేస్ మనకి ఇది కాదు దాని అంతట అది చెప్పాలి అనుకుంటే
A B C D E F G H I J K L.
అలా దాని అంతట అది అయిపోతుంది అనమాట. ఈ రీడ్ వల్ల ఉపయోగం ఏంటి అంటే ఏబిసిడీలు అనేవి కంటిన్యూస్గా దాని అంతటి అదే చెప్తుంది. మనం క్లిక్ చేస్తే చెప్పేదానికన్నా దాని అంతటి ఏబిసిడీ అలా దానికి అంతటి వస్తూ ఉంటుంది. సో ఈ లాస్ట్లో ఎం తర్వాత ఇక్కడ మనకి మ్యూజిక్ మెలోడీ, ఇది వాల్యూమ్ తగ్గించుకోవడానికి అలాగే ఇది పెంచుకోవడానికి రెండింటికి ఇచ్చాడనమాట. అండ్ అలాగే దీనికి మన నాలెడ్జ్ ఇంకా ఇంక్రీజ్ చేయడానికి questions Questions కూడా ఇచ్చాడు.
Where is the G?
వేర్ is the B అని అడిగారు చూసారా,
Wrong. Where is the G?
Where is the G
You are excellent. Where is the L?
L.
Great. Where is the E?
అక్కడ నన్ను అడిగిన క్వశ్చన్ కా ఇప్పుడు నేను తప్పు పెడతాను, హెచ్ పెడదాము.
Wrong. Where is the E? Please try again.
So రెండు సార్లు అడుగుతుంది, రెండు సార్లు అడిగింది, రెండు సార్లు నేను తప్పు చెప్పడం వల్ల ఏంటంటే అది ఒకసారి మళ్ళీ ట్రై అగైన్ చేయండి అని చెప్తుంది.
Where is the E?
సో మనం ఇలా అది అడిగిన క్వశ్చన్స్ కి కరెక్ట్ చేసుకునే ఆప్షన్ కూడా అది మనకి చెప్తుంది. సో మన నాలెడ్జ్ మనకి అసలు వచ్చిందా లేదా అని నాలెడ్జ్ పెంచుకోవడానికి దాని అంతటి అదే క్వశ్చన్స్ కూడా వేస్తుంది అనమాట. సో ఇలా ఇది వాల్యూమ్ తగ్గించుకునేది, ఇది పెంచుకునేది, ఇది రీడ్, ఇది క్వశ్చన్స్, ఇది on and off the.
Where is the E?
So నేను ఇది ఇంకా ఆపేస్తున్నాను. సో నెక్స్ట్ పేజీకి వెళ్ళిపోతే ఇది చెప్పాను కదా సేమ్ ఇవి కూడా, కాకపోతే పేజ్ చేంజ్ చేసుకున్న ప్రతిసారి ఇవి మనం క్లిక్ చేసుకుంటూ ఉండాలి. సో దాన్ని బట్టి వస్తుంది. ఇవి నెంబర్స్. ఓకే, నేను ఇప్పుడు నెంబర్స్లోకి వెళ్ళి ఇంక క్లిక్ చేస్తున్నాను. అంటే నేను ఇప్పుడు నెంబర్స్లోకి వచ్చాను, zero.
Zero, one, two, three.
So ఇది ఆటోమేటిక్గా. సో మళ్ళీ రీడ్ పెట్టుకుంటే వన్ టూ త్రీ అనేది కామన్గా చెప్పేస్తూ ఉంటుంది. ఇక్కడ ఫ్రూట్స్, మళ్ళీ ఫ్రూట్స్ దగ్గరికి వచ్చాక ఇది క్లిక్ చేసుకున్నాను
Strawberry, orange, cantaloupe, cherry, watermelon, peach.
చూసారా. అలా ఇందులో మనకి సాంగ్స్ కూడా ఉన్నాయి, అది కూడా చాలా బాగుంటుంది. ఫైనల్లీ ఇది నాకు చాలా ఇష్టమైనది అనమాట.
Crocodile.
Sorry,
Where is the tiger? Wrong. Where is the tiger? Please try again. Where is the tiger? Where is the crocodile? Panda, giraffe, elephant, tiger, kangaroo, lion, crocodile, camel, monkey, dolphin.
విన్నారు కదా. ఈ పేజ్ నాకు ఎందుకు ఫేవరెట్ అని అన్నానంటే ఇప్పుడు దాకా దాని అంతటా అది రీడ్ చేస్తుంటే చెప్పేసింది కదా, ఇప్పుడు సౌండ్స్ కూడా ఇస్తుంది. నేను ఏదైతే యానిమల్ మీద క్లిక్ చేస్తానో అది సౌండ్స్ కూడా ఇస్తుంది చూడండి.
Giraffe, kangaroo, tiger, lion, cock,
మీరే చెప్పండి, ఇలాంటి సౌండ్స్కి పిల్లలు అట్రాక్ట్ అవ్వరు అంటారా? అంటే మూవీ నుంచి అలాగే టీవీ నుంచి పక్కకి వచ్చి ఈ బుక్ని చూడరు, ఆడుకోరు అంటారా? లేదు కదా, ఖచ్చితంగా ఆడుకుంటారు కదా. పైగా దీని నుంచి చాలా నేర్చుకుంటారు కూడా, వాళ్ళ నాలెడ్జ్ చాలా ఇంక్రీజ్ అవుతుంది. అండ్ ఇది కూడా చాలా బాగుంటుంది. సో చెప్పాను కదా, పేజ్ పేజ్కి మనం ఇది క్లిక్ చేసుకుంటూ ఉండాలి అని చెప్పేసి. సి మీకు రీడ్, వాల్యూమ్ అప్ ఇవన్నీ ఎలా చేస్తాను కాబట్టి సో నేను డైరెక్ట్
Bus. Police car.
మా పాప ఈ సౌండ్కి అయితే తను కూడా సౌండ్స్ ఇచ్చేస్తుంది ఇందులో సౌండ్స్కి.
Train. Carriage.
చూసారా, ఇందులో ప్రతి ఒక్కటి కూడా సౌండ్ ఇస్తుంది అలానే ఇవి. సో ఇది grand father, grand mother, mother వీటికి సంబంధించినవి.
Father. Uncle. Aunt.
ఇవి సౌండ్స్ రావు బట్ చెప్తాయి అన్నమాట. వాళ్ళు ఎలా అరుస్తారు అనేది ఉండదు కదా, ఆ ఓన్లీ వెహికల్స్కి అలాగే యానిమల్స్కి సంబంధించి ఉంటుంది.
Sister. Police. Teacher. Driver. Walker.
ఇది వచ్చేసి మ్యూజిక్, మ్యూజిక్స్కి సంబంధించింది అనమాట.
Piano.
చూసారా, పియానో ప్లే చేస్తారు అంటే ఆ మ్యూజిక్ కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు, ఓన్లీ ఆ వర్డ్ చదవడం ఒకటే కాదు. సో అది ఎలా వర్క్ చేస్తుంది అనేది కూడా మనం ఇక్కడ సౌండ్ ద్వారా వినొచ్చు. ఇప్పుడు violin,
Violin.
my favourite Krishna flute.
Flute.
చూసారుగా, ఇవన్నీ డ్రమ్స్. ఇప్పుడు
Timpani.
Sorry drums కాదు, మనం గిటార్ వినపోతే ఎలా?
Guitar.
సరే నెక్స్ట్ పేజ్కి వెళ్ళిపోదాం.
Fossils by Lee R. Meyer. Insects, feathers, shells, and bones. Silent secrets cast in stone. Tiny footprints from a bird.
Stories ఏంటో కన్ఫ్యూజ్ అవ్వకండి.
Stories shared without a word.
Lost Shoes by Sharon Lantine. When you're searching for lost shoes and you're frantic because you're late, be glad you're not a spider.
so ఇలా Stories కూడా ఉంటాయన్నమాట.
Need to. And he
and నేను చెప్పిన final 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 one Cocomelon నుంచి అండ్ అలాగే ఇన్ఫోబెల్ సాంగ్స్ అని చెప్పాను కదా. మనకు బాగా తెలిసిన సాంగ్ ఏంటి? Wheels on the bus go round and round, ఆ సాంగ్ ఉంటుంది కదా, చూడండి.
The wheels
Go round and round, And round, round and round, the wheels on the bus go and round, all through the town.
Go round
Next.
The wheels on the bus go round and round. Ring around the rosy, a pocket full of posies.
Ring a ring a roses in the roses.
Ashes, ashes, we all fall down. Head and shoulders, knees and toes, knees and toes. Head and shoulders, knees and toes, knees and toes. Head and ears and mouth and nose. Head and shoulders, knees and toes, knees and toes.
Shoulders, knees and toes, knees and toes.
Head and shoulders, knees and toes, knees and toes.
Humpty Dumpty sat on a wall. Humpty Dumpty sat on a wall.
All the kings horses and all the kings men couldn't bring Humpty together again.
చెప్పండి
Bye-bye.
మీరు, చెప్పండి. ఎంజాయ్ చేయరంటారా మీ పిల్లలు? అంటే టీవీ నుంచి అలాగే మొబైల్ నుంచి అడిక్షన్ నుంచి దూరంగా రారు అని అంటారా చెప్పండి మీరే అసలు? సో ఈ బుక్ నిజంగా మీ పిల్లలకి యూజ్ అవుతుందా అవదా? ఇది చక్కగా ఒక గేమ్ లా ఉంటది, అలాగే గేమ్ లాగే ఉంటది, అలాగే వాళ్ళ నాలెడ్జ్ ఇంక్రీజ్ అవుతుంది, ప్రతిదీ నేర్చుకుంటారు ఈ బుక్ ద్వారా, అవునా కదా? సో మీకు బెస్ట్ ఆప్షన్ అండి, చెప్పాలంటే చాలా బెస్ట్ ఆప్షన్. అంతేకాదు మీ పేరెంట్స్కి అలాగే పిల్లలకి కూడా ఇంటరాక్ట్ అవ్వడానికి ఒక మంచి ఆప్షన్ కూడా ఇది. సో దీనికి ఒక స్కెచ్ కూడా ఇస్తాడు, అండ్ స్కెచ్ అండ్ ఎరేజర్ కూడా ఇది. ఎలా అంటే మీకు ఎక్కడికక్కడ ఇస్తా ఉంటాడు కదా, దాని పక్కన మీరు క్వశ్చన్ అడిగితే దానికి రైట్ are wrong చేసుకోవడానికి ఇలా క్యాప్ తీసుకుని బ్లాక్ స్కెచ్ ఇచ్చాడు. సో దీనికి ఎలా అంటే ఇలా టిక్ చేసుకుంటాం కదా, టిక్ చేసుకోవడం, క్వశ్చన్స్ రాయడం, ఇలా రాసిన దీన్ని ఎలా ఎరేజ్ చేసుకోవడానికి కూడా ఆప్షన్. సో ఈ పైన ఇచ్చాడు కదా, ఈ పైన ఎరేజ్ చేసుకోవడానికి ఇదిగో ఈజీ టు యూస్, చాలా ఈజీగా యూస్ చేయడానికి అనమాట. జస్ట్ అలా రబ్ చేస్తే చెరిగిపోయేలా. ఇది ఒకటే కాదు ప్రతి దాని దగ్గర కూడా. సో ఇక్కడ చూసారా, ఇందులో స్ట్రాబెర్రీ ఏది మీరు ఇక్కడ కరెక్ట్ చేసుకోవచ్చు. ఇలా ఈ వాటర్మెలన్ ఏది, గ్రేప్స్ ఏది, ఇలా బనానా ఏది, ఇది ఏది, ఇలా ప్రతిదీ వాడు ఇచ్చాడు. సో అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు రబ్ చేసేసుకోవడం ప్రతిదీ, మళ్ళీ నార్మల్గా యూజ్ చేసేసుకోవడం. సో అలా ప్రతి దానికి మీకు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ వాడు అడగడమే కాదు, మీరు ఇక్కడ చేసేయడానికి పజిల్ టైప్ కూడా ఇంకో కలర్స్, కొత్త కొత్త కలర్స్ నేర్చుకోవడానికి మీరు వేసుకోవడానికి. అండ్ అలాగే ప్రతిదీ ఇక్కడ స్కేల్ చూసారా, ఫైవ్ ఎక్కడ దాకా వచ్చింది, ఎయిట్, ఇలా ప్రతిదీ కూడా మొత్తం ఇచ్చాడు అనమాట. సో కలర్స్ నేర్చుకోవడానికి, రెక్టాంగిల్స్ అవి నేర్చుకునేదానికి ప్రతిదీ మనం ఆడుకోవడమే కాదు, వినడమే కాదు, ఫోర్ ఇయర్స్ ప్లస్ ఉన్న వాళ్ళకి పిల్లలకైతే ఇంకా బాగుంటుంది. మామూలు ఇంకా దానికన్నా తక్కువ ఏజ్ వాళ్ళకి ఏంటంటే సో లెర్నింగ్ స్కిల్స్, వాళ్ళ యాక్టివిటీస్, థింకింగ్ స్కిల్స్ ఇవన్నీ డెవలప్ అవుతాయి. మా పాప ఏంటంటే కోకోమెలన్ అవి చూసి హమ్మింగ్ చేస్తూ ఉంటుంది, అది టీవీలో వస్తుందా తను కూడా పాడుతుంది. అంటే ఎలాగంటే కోకోమెలన్ వచ్చిందని అని చెప్పి ఇలా పాడేస్తుంది. సో తన కోసం తీసుకున్న తర్వాత ఏంటంటే తను ఇంకా ఓన్గా ఇంకా అలా హమ్ చేస్తూనే ఉంటుంది. సో తన కోసం అందుకని ఇప్పటి నుంచి తీసుకున్నాను, ఒకవేళ పోతే తర్వాత మళ్ళీ చూ తీసుకుందాంలే అని చెప్పేసి. సో దీనికి ఒక స్కెచ్ ఇస్తాడు, ఇలా ఇస్తాడు. దీనికి ఇక్కడ బ్యాటరీస్ వేసుకునే ఆప్షన్ అనమాట. ఏ ఏ బ్యాటరీస్, ఇక్కడ మొత్తం మూడు బ్యాటరీస్ వేసుకోవాలి. సో ఇక్కడ బ్యాటరీస్ ఆప్షన్ ఇచ్చాడు. అలాగే ఇక్కడ వచ్చేసి స్పీకర్ ఇచ్చాడు అనమాట. సో ఇలా మొత్తం ఓవరాల్గా ఈ బుక్ అయితే చాలా బాగుంది. సో ఇది మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే తీసుకోండి. నేను అమెజాన్లో తీసుకున్నాను, త్రీ హండ్రెడ్ సిక్స్టీ రూపీస్ అనమాట. సో తక్కువే కదా, మనం రోజు బిర్యానీ తిన్నంత కాదు చెప్పాలంటే. ఇది తీసుకుంటే బాగా ఉపయోగపడుతుంది పిల్లలకి అని చెప్పేసి. సో నాకు మీ మీకు నా వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీకు ఉపయోగపడుతుందని చెప్పి నేను చేశాను, మాకు ఉపయోగపడింది, సో మీకు కూడా ఉపయోగపడుతుందని చెప్పి చేశాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఎలాగో నాకు వన్ కే సబ్స్క్రైబర్స్ దాటారు. Thank you so much for your support. అలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Bye, thank you.
అది నేను తీసుకుంటాను. బ్లాగ్ బ్యాటరీ పెట్టని చూపించాను.
మూడు మూడు ఈ బోర్డు చేయలేదనుకో, ఫోన్ తీసి లాగి పీకి పాక చేస్తాను. ఫోన్ చేసిన దగ్గర అలాగే స్టూడియో టెక్స్ట్ లేవు కాబట్టి ఇది వాడతాం. నీకే ఇగో అలా బాయ్. ఇదేంటి అవ్వట్లేదు? నాకు అవ్వట్లేదు, ఇది వదిలే.
S B
ఇగో లేదు,
ఆన్ చేసావా?
అవును, నీకు ఏబీసీ అవ్వట్లా.
ఇప్పుడు వేసేనా?
F A B C D E F A B
నొక్కాలి. ఓపెన్ చేసిన తర్వాత దీన్ని నొక్కి, ఇలా క్లోజ్ అయిపోయిందా? ఓపెన్ చేసిన తర్వాత దీన్ని నొక్కి, ఆ సౌండ్ వచ్చిన తర్వాత దీన్ని నొక్కి
A B C
D E F G H I J నొక్కు నొక్కు
దాన్ని నొక్కమను.
J
నొక్కు.
L M O P Q R S zero one two four five plus division multiplication. Strawberry.
Rocket.
Rocket.
ఇగో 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 షీప్, ట్రైన్,
Train.
తల్లి ఇగో ఇక్కడ నొక్కి, ఇగో ఇగో ఇదేంటిది? ఇదేంటిది? Bike,
Motorcycle.
Helicopter,
Helicopter.
Ambulance.
Ambulance.
ఆ ఎగురుతా నీకు అదే కావాలి. ముందు ఇక్కడ నొక్కు. Police car,
Police car. Bus.
bus,
అదంటాను చూడు, అంబులెన్స్ మళ్ళీ పెట్టు.
police car.
Police car. Police car.
ఆ, దాన్ని దాన్ని వాడుతాను. ఎలా అంటుందమ్మా? ఆ, ఆ, ఆ.
Police car.
Police car. Hi, ego.